Welcome to my channel. Route మార్చిన జగన్మోహన్ రెడ్డి ఇంతటికి ఏంటి, ఏం రూట్ మార్చారు, ఒక కీలకమైనటువంటి సందేశం కూడా చెప్పారట. ఏంటి ఏమని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా మీరు కనుక జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిలో కొంత మార్పు కనిపిస్తుందని చెప్తున్నారు. ఎన్నికల పరాజయం తర్వాత కూడా పొరపాట్లను కూడా సర్దిద్దుకుని ఆ ప్రయత్నాలు అయితే మొదలైంది. సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలతో ప్రజలకు అలాగే పార్టీ కేడర్ను కలిసి ఒక ప్రయాణం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే సీఎం అయిన తర్వాత ప్రజలకు పార్టీ కేడర్కు దూరం అయిపోయారు. ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలు సైతం కూడా సీఎంను కలవలేనిటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ఇప్పుడు ఫలితాలు వచ్చిన తర్వాత కూడా తిరిగి సాధారణ ప్రజలు పార్టీ కేడర్కు కూడా జగన్ అందుబాటులోకి వెళ్ళిపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా జగన్ ఉన్నటువంటి సమయంలో సాధారణ ప్రజలతో మమేకం అయ్యేందుకు కూడా ప్రజా దర్బార్ నిర్వహించాలని కూడా ప్రతిపాదన పలు మార్లు కూడా ప్రస్తావించ ప్రస్తావనకు వచ్చింది కూడా. అయితే వైఎస్ఆర్సీపీ అంటే వైఎస్ఆర్సీపీలో అంటే సీఎంగా ఉన్నటువంటి సమయంలో కూడా ప్రతిరోజు ఉదయం క్యాంప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించేవారు. అదే తరహాలో కూడా జగన్ కొనసాగించాలని కూడా పార్టీలో పలువురు సీనియర్లు అయితే సూచించారు, కానీ అమలు కాలేదు. అదేవిధంగా వైఎస్ఆర్ తన పాలనలో పథకాలపైన కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా రచ్చబండను కూడా నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొనేందుకు కూడా వెళితే హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే జగన్ తాను అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలపైన కూడా ప్రజల నుండి కూడా ఫీడ్బ్యాక్ తీసుకునేందుకు కూడా రచ్చబండ నిర్వహించేస్తుంటే బాగుండేదని కూడా అంతర్గతంగా చర్చ చర్చల్లో కూడా పేర్కొన్నారు. అయితే ఐదేళ్ల పాటు ఒక్క రచ్చబండ కూడా నిర్వహించలేదు. ఇక ఎమ్మెల్యేలు సైతం క్యాంప్ కార్యాలయానికి వెళ్ళినా సీఎం నేరుగా కలవాలంటే కూడా కష్టతరమైనటువంటి ఫలితాలు అంటే పలుమార్లు కూడా చాలామంది ఆ వైసీపీ పార్టీకి సంబంధించిన నేతలే బహిర్గతంగా కూడా చెప్పుకొచ్చిన సందర్భాలు మనం చూసాం. అయితే సీఎంగా మీడియా సమావేశాలు నిర్వహించలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే జగన్ ఇప్పుడు నెలన్నర కాలంలో ఐదు సార్లు మీడియా సమావేశాన్ని నిర్వహించారు, ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. అయితే ఏదేమైనా తాడేపల్లిలో తన క్యాంప్ కార్యాలయంలో జగన్ అయితే ప్రజలు అలాగే పార్టీ కేడరు అభిమానులు కూడా కలిసేందుకు కూడా సమయం కేటాయిస్తున్నారు. పలువురు తాడేపల్లిలో జగన్ నివాసానికి చేరుకున్నారు కూడా. అయితే వారు జగన్ పలకరిస్తున్నారు. అలాగే ప్రతి కార్యకర్త కూడా పార్టీ అండగా ఉంటుందనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే హామీ ఇస్తున్నారు. కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరు కూడా అధైర్యపడవద్దంటూ కూడా చెప్పుకొస్తున్నారు. పార్టీ అండగా ఉంటుందనేసి కూడా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందనేసి కూడా వివరించారు. రానున్న కాలంలో ప్రతి కార్యకర్తను కూడా తనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటే పార్టీ కూడా తోడుగా ఉంటుందనేసి కూడా జగన్ అయితే చాలా భరోసానిచ్చారు కార్యకర్తలకు సంబంధించి. ఈ మార్పు అయితే ఇప్పుడు అంటే పరాజయం తర్వాత కాకుండా బిఫోర్ అంటే బిఫోర్ ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యూహాలను కనుక పాటించినట్లయితే మళ్ళీ అధికారం ఆయనకు వచ్చేది. ఏది ఏమైనా ఇప్పటికైనా ఆయనలో కొంత మార్పు అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని జగన్మోహన్ రెడ్డి గారి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.